సో చాలామంది సెలబ్రిటీలు ఈ సినిమాల పేరుతోటి, అభిమానుల పేరుతోటి కోటాని కోట్ల రూపాయలు అయితే చాలామంది సంపాదించుకుంటారు. కాకపోతే సహాయం చేసే హృదయం చాలా కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. దాంట్లో కూడా అక్కడక్కడ ఏదో పబ్లిసిటీ కోసం ఈ ఇబ్బంది కావద్దని అక్కడక్కడ ఫార్మాలిటీ చేసి కొంతమంది హీరోలు ఉంటారు. కానీ మహేష్ బాబు గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి, ఆయన నిజంగానే సూపర్ స్టార్ అని చెప్పుకోవచ్చు. నువ్వు దేవుడి స్వామి అని చెప్పేసి అయితే వీళ్ళు టైటిల్ కూడా పెట్టిరు దిశాలు. 4500+ చిన్నారుల ప్రాణాలు కాపాడిన మహేష్ బాబు. ఇప్పటికే 4500 మంది చిన్నారుల ప్రాణాలు కాపాడు మహేష్ బాబు. మీ అందరూ తెలిసిందే మహేష్ బాబు గారు ఏం చేస్తారు. సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నటనలోనైనా సమాజ సేవలోనైనా బాబు ముందుంటారు. చిన్నపిల్లలకు సంబంధించిన ఫ్రీగా గుండె ఆపరేషన్ చేస్తారు. కానీ చేసే సేవలను ప్రచారం చేసుకోరని అభిమానులు చెబుతుంటారు. అయితే ఇప్పటి వరకు సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్రీగా 4500కు పైగా చిన్నారులకు హార్ట్ ఆపరేషన్ చేయించారు. నిన్నటి వరకు 4500కు పైగా ఆపరేషన్ జరిగినట్లు విజయవాడ ఆంధ్ర హాస్పిటల్స్ ప్రకటించింది. ఈ మేరకు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మహేష్ బాబు భార్య నటి నమ్రతా శిరోద్కర్ వేడుకలకు హాజరయ్యారు. అంతేకాక ఏపీలో మదర్స్ మిల్క్ బ్యాంక్తో పాటు బాలికలకు ఉచితంగా గర్భాశయ క్యాన్సర్ టీకాను అందించే కార్యక్రమాన్ని నమ్రత ప్రారంభించారు. అందులో ఆమె mahesh babu foundation పిల్లల హార్ట్ ఆపరేషన్లు కొనసాగిస్తుందని తెలిపారు. సో కాగా చిన్న పిల్లల గుండె ఆపరేషన్లకు సంబంధించి గతంలో మహేష్ బాబు బాలకృష్ణ షోకు వచ్చిన సందర్భంగా వివరించారు. తన కొడుకు గౌతమ్కు కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తడంతో ట్రీట్మెంట్ చేయించామన్నారు. అప్పుడు మా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి సరిపోయింది, లేని వారి పరిస్థితి ఏంటని ప్రశ్నించుకున్నట్టు తెలిపారు. సో తన సొంత కొడుకు వచ్చిన సమస్యతోటి ఆయనకు కనువిప్పు కలిగింది. అయ్యో ఇట్లా నా పరిస్థితి డబ్బులు ఉన్నాయి కాబట్టి ఓకే, లేని వాళ్ళు ఎంతమంది ఇట్లా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి అప్పటి నుంచి చిన్నపిల్లల గుండె ఆపరేషన్లకు సాయం చేస్తున్నానని మహేష్ బాబు షో చెప్పారు. మహేష్ బాబు ఆ షోలో చెప్పిండు. ప్రస్తుతం 4500+ చిన్నారుల హార్ట్ ఆపరేషన్స్ వార్త నెట్టింట వైరల్గా మారింది. నువ్వు నిజంగా దేవుడి స్వామి అంటూ నెటిజన్లు సూపర్ స్టార్ మహేష్ బాబుని అయితే కొనియాడుతున్నారు. మొత్తంగా నిజంగానే దేవుడని మనం కూడా కొనియాడాల్సిందే. 4500 మంది చిన్నారులకు ప్రాణాలను అయితే కాపాడిండు సూపర్ స్టార్ మహేష్ బాబు.